అందరికీ కూడా నమస్కారం అండి. రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో వచ్చిన వెంటనే పరిపాలన మొదలుపెట్టిన వెంటనే దాదాపు మీ కష్టాలు ఏంటయ్యా చెప్పండి అని చెప్పి ప్రజల్ని అడిగిన దాని మీదట దాదాపు 1,74,000 అర్జీలు వాళ్ళకి ఏయో బాధలు ఉన్నట్టుగా వాళ్ళ అర్జీలు ఇవ్వటం జరిగింది. అందులో దాదాపు 68,000 అర్జీలు ఈ ల్యాండ్స్ మీద, భూ కబ్జాల మీద, మా భూమిని కొట్టేశారనే దాని మీద 68,000 అర్జీలు వచ్చినాయి. ఏంటిది ఇది? ఎప్పుడూ లేదు, ఎప్పుడు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూడలేదు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మొన్న నుంచి రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ రోజుకి 5వ రోజు. ఈ 5వ రోజుకి ఈ 68,000 అర్జీలే కాకుండా అదనంగా 1102 గ్రామాల్లో రెవెన్యూ సదస్సు జరిగితే కేవలం 1102 గ్రామాల్లో జరిగిన రెవెన్యూ సదస్సులకి దాదాపు 20,000 కంప్లైంట్స్ రావడం జరిగింది. వైసీపీ పార్టీకి ఏ మాత్రమైన జవాబుదారీతనం దీని మీద ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. 2019లో గద్దెనెక్కగానే వీళ్ళు చేసిన మొట్టమొదటి పని భూ ఆక్రమణలు. బకాసుర్లాగా తిని అవతల పారేశారు. ప్రజల్ని అమాయకుల్ని చేసి కొట్టి తిట్టి గన్నులు చూపించి కత్తులు చూపించి వాళ్ళ పేరు మీద రాయించేసుకున్నారు. ఎంత దారుణం అంటే వీళ్ళు ప్రభుత్వ భూములు వదిలిపెట్ల, దేవాదాయ భూములు వదిలిపెట్ల, అసైన్డ్ భూములు వదిలిపెట్ల, ఇనాము భూములు వదిలిపెట్ల, అటవీ శాఖకు సంబంధించిన భూములు వదిలిపెట్ల, ఇరిగేషన్ శాఖకు సంబంధించిన భూములు వదిలిపెట్ల, ఏ భూములు కూడా వదిలిపెట్టకుండా గ్రామ గ్రామాల్లో కూడా మరి ప్రతి గ్రామంలో కూడా ల్యాండ్ మాఫియా చేయటం జరిగింది. ఈ ల్యాండ్ మాఫియాకి హెడ్ జగన్మోహన్ రెడ్డి అయితే సమన్వయకర్తలు ఉత్తరాంధ్రకి సంబంధించి ఎస్వి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, రాయలసీమకు సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి.
ఇక్కడ మొత్తం సమన్వయకర్తగా ఇక్కడ అమరావతి కోస్తా జిల్లాలో ఈ సమన్వయకర్త, ఈ ల్యాండ్ మాఫియా సమన్వయకర్త ఎవరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. వీళ్ళ ఆధీనంలో ఈ ప్రాంతాలందరినీ ఉంచుకొని ల్యాండ్ మాఫియాకి తెగబడ్డారు. వీళ్ళకి అదనంగా మంత్రులందరూ పరిపాలన చేయాల్సింది పోయి వాళ్ళకిచ్చిన శాఖల్లో మరి నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకొని ప్రజలకి తోడ్పాటు చేయాల్సింది పోయి మంత్రులందరూ కూడా భూ కబ్జాలు చేయటం జరిగింది. ఎంత దారుణం అంటే ఇది, ఎంత దారుణం అంటే కాకినాడ పోర్టులో తో సహా కబ్జా చేసి 4000 ఎకరాలు 12 కోట్లకి రాయించేసుకొని మరి భూ కబ్జా చేసేయటం జరిగింది. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి రాజాలపల్లిలో మరి దాదాపు 1000 ఎకరాలు జమీందారు భూముల్ని కూడా కాజేశారు. ఈ ఫైల్స్ అన్ని ఎక్కడ కనపడతాయా అని చెప్పి, ఎక్కడ కనపడితే ఏం చేస్తారో ఈ ప్రభుత్వం అని చెప్పి మదనపల్లిలో ఫైళ్లు కూడా తగలపెట్టేసిన సంగతులు మనం చూసాం. అట్లాగే పిన్నెల్లి బ్రదర్స్ 1000 కోట్ల పైన మరి భూ కబ్జాలు చేయటం జరిగింది. దానికి ఇంతవరకు వాళ్ళు వచ్చి సమాధానం చెప్పిన పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా అనంతపురంలో కేతిరెడ్డి బ్రదర్స్, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బ్రదర్స్ వేల ఎకరాలు కబ్జా చేసేయటం జరిగింది. ఆనాడు 2014-19లో 2014 నుంచి 2019 వరకు పరిపాలన చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు సోలార్ ప్లాంట్ల కోసం ఎకరాలు కేటాయిస్తే ఆ ఎకరాలు కూడా వందల ఎకరాలు కూడా కబ్జా చేసేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన హీన చరిత్ర ఈ కేతిరెడ్డి బ్రదర్స్ది. అదేవిధంగా మంత్రులైతే ఇంకా చెప్పక్కర్లా, సబిత, మంత్రి సబిత దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి ఆడవాళ్ళు కూడా అందరూ మంత్రులు కూడా ఎకరాలెకరాలు కబ్జా చేశారు. వీళ్ళు ఏం సమాధానం చెప్తారు అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. ఇకపోతే ఇవన్నీ ఒకటైతే ఆన్లైన్లో రికార్డులు మాయం చేసేయటం, యజమానుల్ని బెదిరించి రాయించేసుకోవడం, ఏదన్నా వివాదంలో ఉన్న భూములుంటే మధ్యవర్తులుగా వ్యవహరించి లాక్కోవడం, ఇలాగా ఈ రకంగా ఎక్కడ హద్దు అదుపు లేకోకుండా మొత్తం ల్యాండ్ మాఫియా గ్రామ గ్రామానికి పాకించేసిన హీన చరిత్ర ఈ వైసీపీది. వీళ్ళు ఈరోజు మేము ఆ రోజు ధర్నా చేస్తాం, ఈరోజు ఈ విషయం మీద ధర్నా చేస్తాం అని చెప్పి ప్రణాళికలు వేసుకోవటానికి మీకు అసలు అర్హత ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
ఎటుపో రాష్ట్రం మొత్తం కబ్జాలమయం చేసి ఆఖరికి సెంటు పట్టా భూములు కూడా కబ్జా చేసేసి ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడి మరి ముఖ్యమంత్రిగా ఉండగా ఏనాడు బయటికి రాని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టని ఈ జగన్మోహన్ రెడ్డి రికార్డు ప్రెస్ మీట్లు రిలీజ్ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు బయటకు వచ్చి చిలక పలుకులు పలుకుతూ ఉంటే ప్రజలు గమనించట్లేదా అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక్క వైజాగ్లోనే మీరు చూసుకున్నట్లయితే విశాఖ ఏజెన్సీలో బాక్సైట్లు, అదేవిధంగా విశాఖ పరిసరాల్లో 3000 ఎకరాలు, 22A భూములు రెగ్యులైజేషన్ ద్వారా కబ్జా చేయటం, దస్పల్లా భూములు కబ్జా చేయటం, రుషికొండని గుండు కొట్టించేయటం, ప్రభుత్వ భూములు తాకట్టులో పెట్టేయటం, గంగవరం పోర్టు ప్రభుత్వ వాటాలు అమ్మకం ద్వారా డబ్బులు కొట్టేయటం, పంచగ్రామాల భూములు క్రమబద్ధీకరణ పేరుతో కొట్టేయడం, భోగాపురం వైజాగ్ రహదారుల వెంట భూములు ఆక్రమించేయటం, బే పార్కును ఆక్రమించేయటం, అలాగే భోగాపురం ల్యాండ్స్ని ఇంకా ఇంకా ఎంత ఈ చిట్టా ఎంత ఉందంటే ఒక పేజీ మొత్తం ఉందండి. పేపర్లో కూడా వచ్చిందండి. అసలు విశాఖ మిగులుద్దా? వైసీపీ హయాంలో వీళ్ళు చేసిన కబ్జాలకి అసలు విశాఖలో భూములు మిగులుతాయా అని చెప్పి కూడా పేపర్లో వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కూడా స్పందించిన పరిస్థితి వచ్చింది. వీళ్ళందరికీ చర్మగీతం పాడే రోజు వచ్చేసింది. ఇవన్నీ డైవర్ట్ చేయటం కోసం విజయసాయిరెడ్డి వాళ్ళందరూ అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు గారి మీద కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీరు బ్రతికుంటే కదా, ఇంతకన్నా నేనేం చెప్పదలుచుకోలే. మీరు బ్రతికున్నా ఎక్కడుంటారో మీకు తెలుసా? తేలుస్తారు ప్రజలు. త్వరలోనే తేల్చబోతుంది ప్రభుత్వం. మీరు ఏ జైళ్లలో మగ్గబోతున్నారో, ఏ జైళ్లలో ఉండబోతున్నారో, మీ శేష జీవితం ఎక్కడ గడపబోతున్నారో ప్రజలు త్వరలోనే నిర్ణయించబోతున్నారనే విషయం మీరు తెలుసుకోవాలి. ఈ రెవెన్యూ సదస్సులు ద్వారా వీళ్ళ మాఫియా ఇంకా ఇంకా కూడా బయటపడింది, ఇంకా బయటపడతాయి. ఇంకా 35 రోజుల పైన ఈ రెవెన్యూ సదస్సులు జరగబోతున్నాయి. ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంది. మీ కనీసం మీ ఆనవాళ్ళు కూడా లేకుండా, మిమ్మల్ని ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి తరిమే పరిస్థితి మీరే తెచ్చుకున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.